కేసులు లోపల ఉంటాం, పెట్టాడు కేసులు లోపల ఉంటాం. దాని మీద మా లాయర్స్ వచ్చి మా బెయిల్ పట్టుకొని వస్తారు. అలా ఎక్కడ ఫోన్ కొడతారు, లాయర్లు వస్తారు.
నువ్వెవడమండి బుర్ర పెట్టడానికి? ఊహించ సర్పంచ్ ఊకే పవర్స్ ఉందండి.
మరి అడగ సమాధానం మీరు ఉంటారా? ప్రెసిడెంట్ అన్నాడు పద్ధతిలో ఉండాలా?
ప్రెసిడెంట్ లాగా ఉండాలా?
ఉండాలి. ప్రెసిడెంట్ డబ్బులు ఉంచుకుంటావా?
నీవు అక్కడే గుళ్ళు కట్టేస్తాను, ఇక్కడ
నువ్వేం గుళ్ళు కట్టి
ఊళ్ళో ఇక్కడ కొత్త ఎంత పెట్టుకొడతాం మేము లంచే కొడుకు ఊరు
ఉండడానికి దిక్కు లేదు, ఓరడానికి అక్కడ ముందు అయిపోతారు. నీ ప్రాబ్లం
కలెక్టర్ వచ్చారు, కలెక్టర్ మీ భద్రం కూడా కొడతాం, మీ భద్రం కూడా కొడతాం. మేము ఊరు మారము, మా ఊరు వదలం. మేము ఏ పీడిఎఫ్ ఇచ్చాడని వెళ్ళిపోతాం, ఏ ఇల్లు పోకూడదని వదలం మేము.
ఏ పీడిఎఫ్ ఇవ్వలేదు, ఏ డబ్బులు ఇవ్వలేదు, ఏ రాజకీయ నాయకుడు కనబడలేదు, ఎవరు చేర్చుకోవడం లేదు.
ఏ మీరు రారా పొద్దున పోలీసు వాళ్ళు
ఏమంటే ఇల్లు ఖాళీ చేసి ఎవరు ఖాళీ చేసి ఇల్లు ధైర్యం పెట్టండి, కేసులు పెట్టండి, లోపల ఉంటాం.
పెరిగిపోయింది, ఏం చేస్తారండి మీరేమో?
లోపల పెట్టండి కేసులు, లోపల ఉంటాం. పెట్టండి కేసులు, లోపల ఉంటాం. దాని మీద మా లాయర్స్
అందరూ అర్థం చేసుకోవాలా. మా గ్రామ సర్పంచ్ జీరు బాబురావు గారు 1,19,32,000 రూపాయలు మా గ్రామ సంఘము నిధులు తినేశారు. అవి అడిగించడానికని టెక్కలి సిఐ గారికి, నౌపడ ఎస్ఐ గారికి పిలిపించడం, అండర్ నౌపడ పోలీస్ స్టేషన్ పిలిపించారు. మేము వచ్చాము. లేదు అడ్డదిడ్డంగా మాట్లాడారు. దాని మీద మా ఊరు అందరూ రెచ్చిపోయి మాట్లాడుతూ నేను కలగ చేసుకుని ఈ విధంగా మాట్లాడడం జరిగింది. నా వల్ల ఏవైనా పొరపాటు మాటలు కానీ వచ్చినట్లు వచ్చాయని తెలిసి అందరూ అంటున్నారు కాబట్టి నా ప్రభుత్వం వారు నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. నిన్నను మా మూలపేట గ్రామ విషయంలో నౌపడ పోలీస్ స్టేషన్లో మా ఊరు సర్పంచ్ మా గ్రామస్తులకి మాకు చిన్న డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్లో నేను కొద్దిగా ఆవేదనతో మాట్లాడాను. పొరపాటు, ఆ ఆవేదనలో చిన్న పొరపాటు మాట్లాడినట్టు అందరూ అంటున్నారు కాబట్టి నేను ఆ పొరపాటు నిన్నటి మీటింగ్కి ఏమో క్షమాపణ కోరుకుంటున్నాను. అందులో నా తప్పును క్షమించవలసిందిగా పెద్దలకు ప్రార్థిస్తున్నాను.
ఉంచుకుంటావా?
నీవు అక్కడే గుళ్ళు కట్టేస్తాను, ఇక్కడ
నువ్వేం గుళ్ళు కట్టి
ఊళ్ళో ఇక్కడ కొత్త ఎంత పెట్టుకొడతాం మేము లంచే కొడుకు
ఉండడానికి దిక్కు లేదు, ఓరడానికి అక్కడ ముందు అయిపోతారు. నీ ప్రాబ్లం
కలెక్టర్ వచ్చారు, కలెక్టర్ మీ భద్రం కూడా కొడతాం, మీ భద్రం కూడా కొడతాం. మేము ఊరు మారము, మా ఊరు వదలం. మేము ఏ పీడిఎఫ్ ఇచ్చాడని వెళ్ళిపోతాం, ఏ ఇల్లు పోకూడదని
ఏ పీడిఎఫ్ ఇవ్వలేదు, ఏ డబ్బులు ఇవ్వలేదు, ఏ రాజకీయ నాయకుడు కనబడలేదు, ఎవరు చేర్చుకోవడం లేదు.
ఏ మీరు రారా పొద్దున పోలీసు వాళ్ళు
ఏమంటే ఇల్లు ఖాళీ చేసి ఎవరు ఖాళీ చేసి ఇల్లు ధైర్యం పెట్టండి, కేసులు పెట్టండి, లోపల ఉంటాం. లోపల పెట్టండి కేసులు, లోపల ఉంటాం. పెట్టండి కేసులు, లోపల ఉంటాం. దాని మీద మా లాయర్స్ వచ్చి మా బెయిల్ పట్టుకొని వస్తారు. అలా ఎక్కడ ఫోన్ కొడతారు, లాయర్లు వస్తారు.
నువ్వెవడమండి బుర్ర పెట్టడానికి? ఊహించ సర్పంచ్ ఊకే
మన వాళ్ళతో సమాధానం మీరు ఉంటారా? ప్రెసిడెంట్ అన్నాడు పద్ధతిలో ఉండాలా?
ప్రెసిడెంట్ లాగా ఉండాలా?
ప్రెసిడెంట్ డబ్బులు ఉంచుకుంటావా?
నీవు అక్కడే గుళ్ళు కట్టేస్తాను, ఇక్కడ
నువ్వేం గుళ్ళు కట్టే?
ఎంత పెట్టి కొడతాం
దానికే దిక్కు లేదు. దానికి అక్కడ
కలెక్టర్ వచ్చారు, కలెక్టర్ మీ భద్రం కూడా కొడతాం, మీ భద్రం కూడా కొడతాం. మేము ఊరు మారము, మా ఊరు వదలం. మేము ఏ పీడిఎఫ్ ఇచ్చాడో వెళ్ళిపోతాం, ఏ ఇల్లు
ఏ పీడిఎఫ్ ఇవ్వలేదు, ఏ డబ్బులు ఇవ్వలేదు, ఏ రాజకీయ నాయకుడు కనబడలేదు, ఎవరు ఏమంటే ఇల్లు ఖాళీ చేసి ఎవరు ఖాళీ చేసి ఇల్లు ధైర్యం కేసులు పెట్టండి, కేసులు పెట్టండి, లోపల ఉంటాం.
ఏ పొద్దున పోలీసు
లోపల పెట్టండి కేసులు, లోపల ఉంటాం. పెట్టండి కేసులు, లోపల ఉంటాం. దాని మీద మా లాయర్స్ వచ్చి మా
ఈ విధంగా మాట్లాడి జరిగింది. నా వల్ల ఏవైనా పొరపాటు మాటలు కానీ వచ్చినట్లు వచ్చాయని తెలిసి అందరూ అంటున్నారు కాబట్టి నా ప్రభుత్వం వారు నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. నిన్నను మా మూలపేట గ్రామ విషయంలో నౌపడ పోలీస్ స్టేషన్లో మా ఊరు సర్పంచ్ మా గ్రామస్తులకి మాకు చిన్న డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్లో నేను కొద్దిగా ఆవేదనతో మాట్లాడాను. పొరపాటు ఆ ఆవేదనలో చిన్న పొరపాటు మాట్లాడినట్టు అందరూ అంటున్నారు కాబట్టి నేను ఆ పొరపాటు నిన్నటి మీటింగ్కి ఏమో క్షమాపణ కోరుకుంటున్నాను. అందులో నా తప్పును క్షమించవలసిందిగా పెద్దలకు ప్రార్థిస్తున్నాను. ఈ విషయం ఏమిటంటే అందరూ గౌరవ పెద్దలు అందరూ అర్థం చేసుకోవాలా. మా గ్రామ సర్పంచ్ జీరు బాబురావు గారు 1,19,32,000 రూపాయలు మా గ్రామ సంఘము నిధులు తినేశారు. అవి అడిగించడానికని టెక్కలి సిఐ గారికి, నౌపడ ఎస్ఐ గారికి పిలిపించడం, అండర్ నౌపడ పోలీస్ స్టేషన్ పిలిపించారు. మేము వచ్చాము. లేదు అడ్డదిడ్డంగా మాట్లాడారు. దాని మీద మా ఊరు అందరూ రెచ్చిపోయి మాట్లాడుతూ నేను కలగ చేసుకుని ఈ విధంగా మాట్లాడి జరిగింది. నా వల్ల ఏవైనా పొరపాటు మాటలు కానీ వచ్చినట్లు వచ్చాయని తెలిసి అందరూ అంటున్నారు కాబట్టి నా ప్రభుత్వం వారు నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. నిన్నను మా మూలపేట గ్రామ విషయంలో నౌపడ పోలీస్ స్టేషన్లో మా ఊరు సర్పంచ్ మా గ్రామస్తులకి మాకు చిన్న డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్లో నేను కొద్దిగా ఆవేదనతో మాట్లాడాను. పొరపాటు ఆ ఆవేదనలో చిన్న పొరపాటు మాట్లాడినట్టు అందరూ అంటున్నారు కాబట్టి నేను ఆ పొరపాటు నిన్నటి మీటింగ్కి ఏమో క్షమాపణ కోరుకుంటున్నాను. అందులో నా తప్పును క్షమించవలసిందిగా పెద్దలకు ప్రార్థిస్తున్నాను. ఈ విషయం నువ్వెవడమండి పొరపాటానికి?
ఎక్కడ ఫోన్ కొడతారు, లాయర్లు వస్తారు.
ఊరితో సర్పంచ్ ఊకే పవర్స్ ఉందండి.
మన వాళ్ళతో సమాధానం మీరు ఉంటారా? ప్రెసిడెంట్ అన్నాడు పద్ధతిలో ఉండాలా?
ప్రెసిడెంట్ లాగా ఉండాలా?
ప్రెసిడెంట్ డబ్బులు ఉంచుకుంటావా?
నీవు అక్కడే గుళ్ళు కట్టేస్తాను, ఇక్కడ
నువ్వేం గుళ్ళు కట్టే?
ఎంత
దానికి దిక్కు లేదు, ఓరు దానికి అక్కడ ఉంది, నీకు
కలెక్టర్ వచ్చారు, కలెక్టర్
మీ భద్రం కొడతాం, మీ భద్రం కొడతాం. మేము ఊరు మారము, మా ఊరు వదలం మేము. ఏ పీడిఎఫ్ ఇచ్చాడని వెళ్ళిపోతాం, ఏ ఇల్లు
ఏ పీడిఎఫ్ ఇవ్వలేదు, ఏ డబ్బులు ఇవ్వలేదు, ఏ రాజకీయ నాయకుడు కనబడలేదు, ఎవరు ఏమంటే ఇల్లు ఖాళీ చేసి ఎవరు ఖాళీ చేసి ఇల్లు.
ఏ పొద్దున పోలీసు పెరిగిపోతుంది.